పాడి రైతులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం పాడి పశువులు ఈనడానికి ముందు కనిపించే మెయ్య దిగడం లేదా ప్రీపార్టమ్ ప్రొలాప్స్ గురించి, అలాగే ఈనిన తర్వాత వచ్చే గుడ్లమాయ పోస్ట్ పార్టమ్ ప్రొలాప్స్ గురించి తెలుసుకుందాం. ఇది పాడి పశువులకు ఇది ఎందుకు వస్తుంది, వచ్చినట్లయితే దీనికి చికిత్స మరియు నివారణ ఏ విధంగా చేసుకోవాలనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మొదటిసారిగా వీడియో చూస్తున్నట్లయితే please like the video and ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. పాడి పశువులు చూడి కట్టిన తర్వాత కూర్చున్నప్పుడు కానీ నిల్చున్నప్పుడు కానీ మడి దగ్గర బంతి ఆకారంలో వెజైనా ఎర్రగా బయటికి వస్తుంది. దీనినే ప్రీపార్టమ్ ప్రొలాప్స్ అంటారు. మేయ దిగే ముందు పాడి పశువు చూపించే లక్షణాన్ని ఒకసారి చూసుకున్నట్లయితే ఈ గుండ్రంగా వెజైనా బయటికి వచ్చే ముందే చూడి కట్టిన పాడి పశువు ఎదకు వచ్చినట్టు తీగలు వేస్తుంది. దీనినే చూడి ఎద అని కూడా అంటారు. ఈ చూడి ఎద కనుక పశువు చూపించినట్లయితే నెక్స్ట్ కాన్సిక్వెన్స్ కింద ప్రొలాప్స్ వచ్చే అవకాశం ఉందని రైతులు అర్థం చేసుకోవాలి. చూడి గేదెలు మళ్ళీ తీగలు వేస్తున్నాయంటే దానికి ముఖ్యమైన కారణం ప్రొజెస్ట్రాన్ హార్మోన్ లోపిస్తుందని అర్థం చేసుకోవాలి. సో ఈ మేయ రావడానికి ముఖ్యమైన కారణాల్లో చూసుకున్నట్లయితే హార్మోన్ లోపం, అది ముఖ్యంగా ప్రొజెస్ట్రాన్ హార్మోన్ యొక్క లోపమని రైతులు అర్థం చేసుకోవాలి. పాడి పశువు యొక్క చూడి కాలం పూర్తవడానికి ప్రొజెస్ట్రాన్ ఖచ్చితంగా పాడి పశువు శరీరంలో తగినంత కావాల్సి ఉంటుంది. రెండవ కారణం చూసుకున్నట్లయితే పోషణ లోపం. ఈ పోషణలో మినరల్స్ మరియు ప్రోటీన్స్ డెఫిషియన్సీ కనుక ఉన్నట్లయితే పాడి పశువు యొక్క బలం కోల్పోయి ఈ మెయ్య దిగడం వంటి కనిపిస్తుంటాయి. మూడవ కారణం చూసుకున్నట్లయితే కాల్షియం లోపం. పాడి పశువు కనుక కాల్షియం లోపం ఉన్నట్టయితే కండరాల పట్టుత్వాన్ని కోల్పోయి లోపల ఉన్న భాగం బయటికి నెట్టివేయబడుతుంది. దీనివల్ల పాడి పశువుకు ప్రొలాప్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దీనిని నివారించడానికి పాడి పశువు ఈనే 2 నెలల ముందు ఖచ్చితంగా పాలు తీయడం ఆపివేయాలి. అలాగే పట్టిపోయిన పాడి పశువుకు కాల్షియం మరియు ఫాస్ఫరస్ని ఖచ్చితంగా అందించాలి. పాడి పశువులు ఈనే ముందు ఈ లక్షణాలు కనుక చూపించినట్లయితే రైతు చేయాల్సిన పనులు ఖచ్చితంగా కాల్షియం మరియు ఫాస్ఫరస్ని అందించాలి. అలాగే మినరల్ సప్లిమెంట్ కోసం మినరల్ మిక్చర్ లాంటివి అందించాలి. అలాగే ప్రొజెస్ట్రాన్ హార్మోన్ లోపం ఉండి పాడి పశువు చూడి మీద తీగలు వేస్తున్నట్లయితే ఖచ్చితంగా హైడ్రాక్సీ ప్రొజెస్ట్రాన్ ఇంజెక్షన్ని డాక్టర్ గారి సూచన మేరకు వాడవలసి ఉంటుంది. అధిక పాలిచ్చే పాడి పశువులకు తగిన వ్యాయామం ఖచ్చితంగా ఇవ్వాలి. వ్యాయామం కనుక ఇచ్చినట్లయితే కండరాల పటుత్వం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అధిక పాల దిగుబడికి ఉన్న పశువులకు ఈ ప్రాబ్లం కనుక వచ్చినట్లయితే రైతుకు అపారమైన నష్టం కలిగే అవకాశం ఉంది. కాబట్టి చూడి పశువులను రైతు అబ్జర్వ్ చేస్తుండాలి.
ప్రీపార్టం ప్రొలాప్స్ వంటి లక్షణాలు చూపిస్తున్న పాడి పశువును రైతు అబ్జర్వ్ చేసినట్లయితే మేత మరియు నీరు ఒకేసారి పెట్టకుండా కొద్ది కొద్దిగా 4-5 సార్లు కనుక అందించినట్లయితే గర్భాశయంలో ఉన్న దూడపైన ఎటువంటి ప్రెజర్ పడే అవకాశం ఉండదు. ఈ మేయ రాకుండా కొన్ని రకాల పద్ధతుల్లో పాడి పశువు పైన తాళ్ళు కట్టడం జరుగుతుంది. సో రైతులు ఇలా చేసినట్లయితే మేయ దిగే వంటి ప్రాబ్లమ్ని మనం మ్యాక్సిమం అవాయిడ్ చేయవచ్చు. ఈ పాడి పశువుకు ఈనే ముందు ఈ విధంగా మేయ దిగడం వంటి ప్రాబ్లం కనిపించింది. దీనికి కాల్షియం మరియు హార్మోన్ ట్రీట్మెంట్ వాడడం వల్ల ఎటువంటి ప్రాబ్లం లేకుండా పాడి పశువుకు డెలివరీ సులభంగా అవడం జరిగింది. కొన్ని పశువులకు కాల్షియం మరియు హార్మోన్ ఇంజెక్షన్ వాడే అలాగే వల్వల్ లిప్స్కు ఉన్న స్కిన్కి కనుక సూచర్ వేసినట్లయితే ఈ ప్రాబ్లాన్ని కొంతవరకు మనం అవాయిడ్ చేసుకోవచ్చు. ఈనిన పాడి పశువుకు గుడ్లమాయ లేదా కంప్లీట్ యూటరైన్ ప్రొలాప్స్ ఎందుకు వస్తుందో తెలుసుకుందాం. పాడి పశువులు ఈనే ముందు దూడను బలంగా లాగినట్లయితే ఇది వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే కాల్షియం లోపం కూడా ఉన్నట్లయితే కంప్లీట్గా యూట్రస్ బయటకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈనిన పాడి పశువుకు గుడ్లమాయ కనుక బయటికి వచ్చినట్లయితే రైతులు ఆ గుడ్లమాయని చల్లని నీళ్లతో కడిగి దానిపైన పంచదారని చల్లి తడిగుడ్డతో కప్పిపెట్టి డాక్టర్ గారిని లేదా పశువైద్య సిబ్బందిని సంప్రదించి తగిన వైద్యం చేసుకోవాలి. ఫీల్డ్ లెవెల్లో ఒక పశువు గుడ్లమాయ వచ్చినప్పుడు దానికి వైద్యం చేయడం జరిగింది. వైద్యం చేయకముందు ఈ విధంగా ఉంది, వైద్యం చేసిన తర్వాత ఈ విధంగా ఉంది. పశువైద్య సిబ్బంది వచ్చి గుడ్లమాయని లోపలికి నెట్టివేసి కుట్టు వేసిన తర్వాత కొన్నిసార్లు చీము కారుతున్నట్లయితే ఖచ్చితంగా మరొకసారి గర్భాశయంలోకి మందును ఎక్కించుకున్నట్లయితే పాడి పశువు ముక్కడం ఆగిపోయి ఈ ప్రాబ్లం త్వరగా సాల్వ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒక ఈతలో పాడి పశువుకు గుడ్లమాయ వచ్చినట్లయితే రెండవ ఈతలో మనం తగిన జాగ్రత్తలు తీసుకొని కాల్షియం అలాగే మినరల్స్ సమృద్ధిగా అందించినట్లయితే ఈ గుడ్లమాయ వచ్చే అవకాశాలు 99% ఉండనే ఉండవు.